గవర్నమెంట్ ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం, Chandrababu Naidu, Lokesh, BJP, sorry TDP, Janasena, BJP alliance ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి ఒక ఓటర్గా ఒక సూటి ప్రశ్న ఏంటంటే, అసలు 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ప్రతి రూపాయి లెక్క, ప్లస్ అంతకుముందు 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ప్రతి రూపాయి లెక్క, అంటే ఏ డిపార్ట్మెంట్కి ఎంతెంత పెట్టిండు, ప్రజలకు ఎంత ఖర్చు పెట్టిండు, అది ఏదన్నా కానీ. సో 2014 నుంచి 19 వరకు ఎంత ఖర్చు పెట్టిండు, ఎంత వృద్ధి సంపాదించిండు, ఆ ప్రోగ్రెస్ రిపోర్టు, ప్లస్ జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 దాకా ఏ వాటికి ఎంత ఖర్చు పెట్టినవన్నీ ఒక రెఫరెండం లాగా తీసి ప్రజలకేం అందియగలరా? అందిస్తే అప్పుడు ఎవరు బాగా చేశారు, ఎవరు బాగా చేయలేదు, ఎవరు రాష్ట్రాన్ని నాశనం చేశారు అన్నది ప్రజలకు తెలుస్తుంది. మాటలు కాదు కదా రాజకీయ.